ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఫ్రెండ్స్, మీకైతే మొత్తం ఇంజిన్ కోసం, ఒక బైక్ ఇంజిన్ కోసం ఎక్స్ప్లెనేషన్ చేయాలని నేను మీ ముందుకు వచ్చాను. అంటే కార్ ఇంజిన్ కోసం మీకు ఎలాగో ఎక్స్ప్లెనేషన్ చేశాను, తర్వాత బైక్ ఇంజిన్, తర్వాత స్కూటీ ఇంజిన్ కోసం కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేయాలని నేనైతే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడైతే ఇంజిన్ కోసం అయితే మీకు చెప్తాను. ఇదే ఇదే బండి, ఈ బండి మీదే మీకు ఇంజిన్ కోసం మొత్తం ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను, చూడండి. ఇదైతే టాటా ఒకటిదండి, టీవీఎస్ టీవీఎస్ పెప్ప ప్లస్ అయితే. ఈ బండి ఇంజిన్ కోసం అయితే మీకు మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సింగిల్ ప్లస్ ఇంజిన్. ఇప్పుడైతే మనం సీట్ అయితే బయట తీసేస్తున్నాం. ఇప్పుడైతే మనం తీస్తాము. ఇప్పుడు చూస్తున్నాము, ఇదైతే బ్యాటరీ మీకు తెలిసిందే, ప్లస్ తర్వాత మైనస్. అంటే ఏదైనా మనం ఈ కేబుల్ తీసినప్పుడు మాత్రం ప్లస్ ప్లస్ బిగించాలి. తర్వాత మైనస్ కేబుల్ ఉంది చూసారా ఫ్రెండ్స్, ఇది మైనస్ అయితే మైనస్ బిగించాలి. ఇది బ్యాటరీ సిస్టమ్ అంటారు. ఇదైతే మీకు తెలిసిన సాకెట్. దేనికి యూజ్ చేస్తారంటే మనం పెడతాం కదండి, పవర్ రావడానికి అయితే యూజ్ చేస్తారు. తర్వాత ఇది చూడండి, ఇది సెల్ఫ్ డైనమో అంటారు. అంటే దేనికంటే మనం సెల్ఫ్ కొడతాం కదా ఫ్రెండ్స్, సెల్ఫ్ కొట్టినప్పుడు బండి స్టార్ట్ అవడానికి అయితే ఈ బ్యాటరీ నుండి వచ్చిన పవర్ ఉంటుంది కదండి, ఈ బ్యాటరీ నుండి వచ్చిన ఇంజిన్ పవర్ మొత్తం దీనికి వెళ్తుంది. దీనికి వెళ్ళిన తర్వాత బండి అయితే స్టార్ట్ అవుతుంది. సెల్ఫ్ అయితే స్టార్ట్ అవ్వగానే బండి ఎప్పుడంటే మూవింగ్ అయితే అవ్వడానికి మనం రెడీగా ఉంటుంది. మనం ఎక్సలేటర్ ఇస్తే మనం బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇదే సెల్ఫ్ సిస్టమ్ అంటారండి. ఇప్పుడైతే మనం వచ్చాం చూడండి, మొత్తం మీకు ఇంజిన్ కోసం అయితే ఈరోజు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను మొత్తం. చూడండి, ఇది ఇంజిన్ వాల్ డోర్ కవర్ అంటారు. అంటే ఇంజిన్ ఫోర్ టైప్ ఉంటుందండి. Wall door cover, head, block, sump ఉంటుంది. ఇదైతే వాల్ డోర్ కవరు, ఇదిగో ఇది హెడ్, ఇది సాకెట్. చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఇదైతే సెల్ఫ్ మోటార్ అంటారు. అంటే బండి స్టార్ట్ అవ్వడానికి బ్యాటరీ నుండి పవర్ అయితే వచ్చి డైరెక్ట్గా సెల్ఫ్ స్టార్టర్కి అయితే వెళ్తుంది. సెల్ఫ్ స్టార్టర్కి వెళ్ళి సెల్ఫ్ అయితే ఎప్పుడు స్టార్ట్ అయిందో మనం క్రాంక్ తిప్పుతుంది. క్రాంక్ తిప్పగా ఇంజిన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఇప్పుడు చూస్తాం, ఇదైతే మన పెట్రోల్ ట్యాంక్ చూడండి, మినిమం మ్యాక్సిమం దాకా ఉంటుంది. పెట్రోల్ అనేది ఎప్పుడైనా మినిమం మ్యాక్సిమం దాకా ఉండాలి. ఇప్పుడు చూడండి మొత్తం ఇదైతే ఇంజిన్ సిస్టమ్ అంటారు. తర్వాత మీకు ఇంజిన్ ఇదంతా ఇంజిన్ కోసం అండి. చూడండి ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, ఇదైతే స్పార్క్ ప్లగ్ అంటారు. ఇప్పుడు ఇంజిన్లోని మనం బండి ఇది స్టార్ట్ అవ్వగల ప్లగ్ నుండి ఫైర్ అయితే వెళ్ళాలి. ఫైర్ వెళ్ళగల అప్పుడు బండి అయితే మనకి స్పార్క్ అందుకొని బండి స్టార్ట్ అవుతుంది. ఈ స్పార్క్ అయినప్పుడు మన బండి మూవ్ అయినప్పుడు ఆ పెట్రోల్ అనేది వచ్చినప్పుడు దాని మీద పడుతుంది. పడగల పెట్రోల్ అనేది ఎప్పుడు వస్తుందో ఈ స్పార్క్ ద్వారా వెళ్ళి ఫైర్ అవుతుంది. ఫైర్ అయ్యి సిలిండర్ అయితే అడ్జస్ట్ అవుతుంది. అడ్జస్ట్ అవ్వగల బండి పవర్ అయితే వస్తుంది. ఆ పిస్టన్ వచ్చిన పవర్ క్రాంక్ ద్వారా ఇలా కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళిన తర్వాత ఆ బెల్ట్ బెల్ట్ ద్వారా మన బ్యాక్ టైర్కి అయితే వెళ్తుంది. ఇదే చూసారా ఎయిర్ ఫిల్టర్ దేనికి యూజ్ చేస్తారంటే ఇంజిన్లో ఉన్న వేస్ట్ డస్ట్ని మొత్తం ఎయిర్ ఫిల్టర్ అయితే లాక్కుంటుంది. లాక్కొని అవుట్ అయితే చేస్తుంది. చూడండి ఇదిగోండి, ఇదైతే మన స్ప్రింగ్ బండికి మొత్తం కాయడానికి అయితే కెపాసిటీకి అయితే ఉంటుంది. ఇదే స్వింగ్ కటర్ సిస్టమ్ అంటారు. ఆ తర్వాత చూసారు ఇదంతా పెట్రోల్ ట్యాంక్ మీకు తెలిసిందే. తర్వాత ఇంకా ఇదైతే సాసి అంటారు, ఇంజిన్ సాసి అంటారు ఫ్రెండ్స్. సెల్ఫ్ స్టార్టర్, తర్వాత ఇంజిను, తర్వాత ఇంకేంటంటే ఇది చిన్నది కాబట్టి అంటే సింగిల్ పిస్టన్ ఇంజిన్ కాబట్టి పెద్ద ఏటి ఉండదు. బట్ ఏంటంటే తెలియాలి, మా ఛానల్ ద్వారా మీకు అన్ని విషయాలు తెలియజేయాలనే ఈరోజైతే మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను ఇంజిన్ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ నుండి ఇంజిన్ వచ్చిన పవర్ ఉంటుంది చూసారా ఫ్రెండ్స్. ఈ పవర్ అయితే ఇది బ్యాక్ వీల్కి వెళ్తుంది. చూడండి, బ్యాక్ వీల్కి వెళ్ళి పవర్ అయితే ఇలాగ తిరిగి తిప్పుతుంది బ్యాక్ టైర్ని. చూడండి, అంటే ఇంజిన్ నుండి పవర్ ప్రొడ్యూస్ అవి ఇదైతే గేర్ బాక్స్ అంటారు. చూడండి, ఇదైతే మొత్తం గేర్ బాక్స్ సిస్టమ్ అంటారు ఇదంతా. దీంట్లోనైతే బెల్ట్ ఉంటుంది, బెల్ట్ ఉంది ఇంజిన్ నుండి పవర్ అంతా ఇలాగ ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇలాగ ఎక్స్పోర్టేషన్ అయ్యి ఇక్కడ నుండి బ్యాక్ టైర్ని అయితే తిప్పుతుంది ఫ్రెండ్స్. బ్యాక్ టైర్ తిరగలే ఇంజిన్ పవర్ అంతా దీనికి వెళ్ళి దీని ద్వారా బండి అయితే ముందు ముందుకైతే రొటేషన్ అయితే అవుతుంది. ఇదంతా గేర్ బాక్స్ సిస్టమ్ అంటారు ఫ్రెండ్స్. ఇదైతే మీకు తెలిసిందే సెల్ఫ్. ఇది కిక్ కిక్ కొడితేనే బండి స్టార్ట్ అవుతుంది. రెండు విధాలుగా అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఒకటి సెల్ఫ్, రెండు ఐరన్ కిక్. ఈ రెండు కొట్టడం వల్ల బండి అయితే ఇంజిన్ స్టార్ట్ అయ్యి బండి మూవింగ్ అయితే అవుతుంది. ఇదైతే మీకు తెలిసిందే లాక్. ఇదైతే టాటా టీవీఎస్ అండి, స్కూటీ పెప్ పెప్ ప్లస్ మీద అయితే మొత్తం మొత్తం మీకు ఎక్స్ప్లెనేషన్ చేసాను చూడండి. ఇక్కడ బోల్ట్ ఎలా ఉందో మొత్తం ఇది కానీ ఊలితే ఇదైతే కిందకైతే దిగిపోద్ది. కింద దిగిపోయిన వాళ్ళు అయితే యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఇదైతే అడాప్టర్ అంటారు. అంటే పెట్రోల్ మొత్తం దీని ద్వారా వెళ్తుంది. ఇదైతే పవర్ అయితే అందుకుంటుంది ఫ్రెండ్స్, పవర్ కాయిల్ అంటారు. చూసాను చూడండి ఇంజిన్ మొత్తం ఎలాగుందో మొత్తం ఇదైతే ఇంజిన్ సిస్టమ్ అంటారు ఫ్రెండ్స్. మొత్తం ఇదైతే మీకు టీవీఎస్ ఇంజిన్ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ చేసిన ఇంజిన్ కోసం. ఇంకా మీకు డౌట్ ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Anil Kumar ఫ్రెండ్స్. ఇదైతే టాటా స్కూటీ పెప్ స్పీడోమీటర్ మీకు తెలిసిందే. ఇదిగోండి ఈ బండి ఇంజిన్ కోసం అయితే ఈ బండి ఇంజిన్ కోసం అయితే నేను ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఇంకా మీ కార్ ఇంజిన్ కోసం కూడా ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఇంకా ఇలాంటివి ఎన్నో విషయాలు, కొత్త కొత్త విషయాలు మేము ఎందుకు తెలియజేయాలనే నా ఛానల్ యొక్క కంటెంట్. మీరు ఎప్పుడు నాకు సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Anil Kumar for you Telugu vlog. Subscribe my YouTube channel. నా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై హింద్.